IPL రెండు వేల ఇరవై ఐదులో Royal Challengers Bengaluru Playoffs కు అర్హత సాధించింది. ఆదివారం మే పద్దెనిమిది ఢిల్లీ క్యాపిటల్స్ పై గుజరాత్ టైటాన్స్ ఘన విజయం సాధించడంతో RCB playoffs berth confirm చేసుకుంది. దీంతో వరుసగా రెండోసారి ఐపీఎల్లో ప్లే ఆఫ్స్ కు అర్హత సాధించిన ఏకైక జట్టుగా నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో కూడా RCB ప్లే ఆఫ్స్ కు అర్హత సాధించిన సంగతి తెలిసిందే.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
పదిహేడు సీజన్లుగా ఒక్కసారి కూడా టైటిల్ కొట్టలేకపోయిన బెంగళూరు జట్టుకు ఈ ఏడాది ట్రోఫీ అందుకోవడానికి ఇదే సరైన సమయమని మాజీ R C B star batter A B de Villiers అన్నాడు. పటిదార్ సేనకు ప్లే ఆఫ్స్ కు ముందు ఒక కీలక సలహా ఇచ్చాడు. జట్టులోని ఆటగాళ్లందరూ ఫిట్ గా ఉండడం చాలా ముఖ్యమని చెప్పాడు. డివిలియర్స్ మాట్లాడుతూ, మనం ప్లే ఆఫ్స్ కు చేరుకున్నాం. నేను చెప్పేది ఒక్కటే, ముందుగా అందరూ ఫిట్ గా ఉండండి. దయచేసి ఎలాంటి గాయాలు కాకుండా చూసుకోండి. గాయాల సమస్యలు నన్ను చంపేస్తున్నాయి. ఈ సీజన్లో ముందుకు వెళ్ళడానికి ఇది ఒక అవకాశమని నేను భావిస్తున్నాను. జట్టు ఊపు మీద ఉంది, అందరూ ఆత్మవిశ్వాసంతో ఉన్నారు. మనకు విరాట్ లాంటి ఒక లెజెండ్ ఉన్నాడు. దయచేసి అందరూ ఫిట్నెస్ మీద దృష్టి పెట్టండి ఈ మాజీ ఆర్సీబీ ప్లేయర్ అన్నాడు. ప్రస్తుతం పటిదార్ నేతృత్వంలోని Royal Challengers Bengaluru పన్నెండు మ్యాచ్లతో పదిహేడు పాయింట్లతో పాయింట్ల పట్టికలో రెండో స్థానంలో ఉంది. ఆర్సీబీ మరో రెండు మ్యాచ్లు ఆడాల్సి ఉంది. ఇప్పటికే ప్లే ఆఫ్స్ కు అర్హత సాధించిన పటిదార్ సేన మిగిలిన రెండు మ్యాచ్ల్లో గెలిస్తే టాప్ టూలో నిలుస్తుంది. అప్పుడు ఫైనల్ చేరడానికి రెండు అవకాశాలు ఉంటాయి. మే ఇరవై మూడున సన్ రైజర్స్ హైదరాబాద్ తో, మే ఇరవై ఏడున లక్నో సూపర్ జెయింట్స్ తో తలపడనుంది.